హలో అండి, welcome to my channel chit chat with Sindhu. ఇవాళ మన ఛానల్లో అసలు సిసలైన రాజుల పలావు పక్కా కొలతల్లో అయితే చెప్పేస్తున్నాను. ఏంటంటే ఈ రాజుల పలావులో మనం వేసే వెల్లుల్లి, చిన్నులపాయ, ఎండుమిర్చితోని అసలు టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, పెద్ద ఉల్లిపాయలను తీసేసుకొని చిన్నగా కట్ చేసుకోండి. నేనైతే ఒక మూడు పెద్ద ఉల్లిపాయలని తీసుకొని చిన్నగా కట్ చేశాను. తర్వాత వెల్లుల్లిపాయలు, తర్వాత చిన్న ఉల్లిపాయలను అయితే నేను యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మనం తీసుకుంటున్నాం. తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి కూడా అస్సలు మర్చిపోవద్దు, దాని టేస్టే వేరుంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి నార్మల్ రైస్ అయినా పర్వాలేదు, అలాగే చిట్టి ముత్యాల బియ్యం పర్వాలేదండి. నేనైతే నార్మల్ రైస్ తీసుకుంటున్నాను. నార్మల్ రైస్ని ఒక రెండు సార్లు కడిగిన తర్వాత నీళ్లు లేకుండా వడగట్టుకొని వన్ స్పూన్ సాల్ట్, అలాగే రెండు స్పూన్ల కారాన్ని, అట్లాగే గరం మసాలా ఒక స్పూను, రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అట్లాగే టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేస్తున్నాము. ఈ రాజుల పలావులో నెయ్యి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అట్లాగే ఇప్పుడు మనం బియ్యంలో ఇవన్నీ కలుపుతున్నాం కదా, ఈ బియ్యంలో ఉప్పు కారం కలవడంలోనే టేస్ట్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి బాగా కలపండి. నెక్స్ట్ వచ్చేసరికి నేనైతే మటన్ తీసుకుంటున్నాను. ఇన్ కేస్ మీరు చికెన్తో ట్రై చేయాలనుకున్న same process, so don't worry. So నేను వచ్చేసరికి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఉప్పుని, అట్లాగే రెండు స్పూన్లు కారాన్ని అయితే తీసుకొని ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, ఒక రెండు స్పూన్ల పెరుగుని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది మనం మ్యాగ్నేట్ చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇలా కలిపేసేసి పెట్టుకోవడమే. నెక్స్ట్ వచ్చేసరికి హాఫ్ లెమన్, అట్లాగే ముక్కకి ఉప్పు కారం పడడానికి నూనెను కూడా యాడ్ చేస్తున్నామండి. ఇట్లాగా కలిపేసిన తర్వాత ముందుగా మటన్ అయితే మనము ఉడకబెట్టాలి. ఒక ఎయిటీ పర్సెంట్ అనేది ఉడికిపోవాలన్నమాట. ఇన్ కేస్ మీరు చికెన్ తీసుకున్నా సరే ఒక ఎయిటీ పర్సెంట్ అనేది చికెన్ ఉడికిపోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని గోల్డ్ కలర్ చేంజ్ అయ్యేలాగా వేపుకొని తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి మటన్ పీసెస్ని కుక్కర్లోకి అయితే యాడ్ చేసేస్తున్నాం. ఇలాగా మొత్తం ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కూడా మనం పెట్టుకోవాలి. మటన్ కాబట్టి ఫోర్ విజిల్స్ అండి. చికెన్ అయితే మీరు నార్మల్గా కుక్ చేసుకున్నా సరిపోతుంది, ఎందుకంటే మనకు అది ఈజీగా ఉడికిపోతుంది కాబట్టి. చూసారు కదా, ఉడికిన తర్వాత మనకి నీరు కూడా అదే వస్తుంది కాబట్టి నీరు కూడా మీరు వేస్ట్ చేయొద్దు. ఇప్పుడు కదా అసలు కథ స్టార్ట్ అవ్వాల్సింది ఏంటి, ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని తర్వాత నేను చూపించినట్లు షాజీరా, జీడిపప్పు, బిర్యానీ లీవ్స్ అన్నీ వేసేసుకొని దోరగా వేపండి. మరి ఎక్కువ మాడనివ్వద్దే, కొంచెం గోధుమ వర్ణంలోకి వచ్చేలాగా మనం వేపుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం వేగింది అని అనుకున్న తర్వాత మనం దీనికోసం రెడీగా ఉంచుకునే వేయాలి. చిన్నులపాయలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు. కరివేపాకు చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనం దాంట్లో చాలా టేస్ట్ ఉంటుంది కాబట్టి గుప్పెడైతే నేను వేసేస్తున్నాను అనమాట.
అన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక గోధుమ వర్ణంలోకి వచ్చేలాగా వేపుకొని మనము బియ్యము మనం ఉప్పు కారం అన్నీ మిక్స్ చేసి పెట్టుకున్న రైస్ని అయితే దీంట్లో వేపుకోవాలి. అసలు సిసలైన టేస్ట్ అంతా దీంట్లోనే ఉంటుంది. ఏంటంటే మనం బియ్యం వేపుకున్న విధానంలోనే బియ్యం ఎంతవరకు వేపుకున్నాము అనే దాన్ని బట్టి మన రాజుగారి పులావ్ అయితే డిసైడ్ అయి ఉంటుంది. సో ఈ బియ్యం మాత్రం చాలా జాగ్రత్తగా వేపుకోండి. ఇలా వేగింది అని అన్న తర్వాత ఇక్కడ వచ్చేసరికి త్రీ గ్లాసెస్ బియ్యం తీసుకున్నా కాబట్టి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే నేను తీసుకుంటున్నాను. మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకుంటున్నామో అదే కప్పుతో వాటర్ అయితే యాడ్ చేసేయాలి. ఇలా నీళ్లు తెరులుతున్న సమయంలో మటన్ని యాడ్ చేయాలన్నమాట. యాడ్ చేసిన తర్వాత ఒకసారి అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిదిప్పుకోండి. నాకు ఈ బిర్యానీ చేసినప్పుడు ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చింది. ఏంటంటే నేను ఎస్టిమేషన్ వేసుకున్న బౌల్ కన్నా నాకు ఓవర్ అయిందనమాట. సో నేను బౌల్ అనేది చేంజ్ చేయాల్సి వచ్చింది. సో మీరు ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా కొంచెం పెద్ద సైజ్ బౌలే తీసుకోండి. అండ్ ఇక్కడికి వచ్చేసరికి దమ్ పెడుతున్నాను. దమ్కి వచ్చేసరికి ఒక ట్వంటీ మినిట్స్ దమ్ అయితే పెట్టాలి. ఆఫ్టర్ ట్వంటీ మినిట్స్ తర్వాత మీరే చూడండి ఎలా ఉందో.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా. ఆహా ఆహా, ఈ లోకమే వండి వార్చదానికి వేదికరా.
చూసారు కదండి, రాజుగారి పులావ్ అయితే చాలా ఈజీగా చాలా చక్కగా అయితే రెడీ అయిపోయింది. ఈ పక్కా మెజర్మెంట్స్తో మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాగా మోర్ వెరైటీస్ వీడియోస్ కోసం subscribe to our channel chit chat with Sindhu.